కొంతమంది నిరాశవాదులు అంటుంటారు, ఈ దేశం నాకేమిచ్చింది అని. మన దేశం వారికి ఏమిచ్చిందన్నది కాస్త పక్కన పెడితే భారతదేశం ప్రపంచానికి చాలా విలువైన ఆవిష్కరణలను అందించింది. వాటిలో ఒక్కొక్కటి అత్యంత విలువైనవి, అద్భుతమైనవిగా గుర్తించబడ్డాయి. వాటిని ప్రపంచం ఆర్తిగా అక్కును చేర్చుకుంది. 6000 సంవత్సరాల ప్రాచీన చరిత్ర కలిగిన మన దేశంలో మేధో సంపత్తికి కొదవలేదు. నాటి నుంచి నేటి దాకా ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన పదవులను మన వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇక మన దేశ ప్రపంచానికి ఏ ఏ అద్భుతాలను అందించిందో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. అన్నిటికన్నా ముందే గుర్తుకు వచ్చేది బాగా పాపులర్ అయింది yoga. శారీరక మానసిక ఆరోగ్యం అందించే yoga ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతుంది. ఇది ఇప్పుడింత ప్రాచుర్యం పొందడానికి కారణం మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ చొరవేనని చెప్పక తప్పదు. గతంలోనూ yoga గురించి ప్రపంచానికి తెలుసు, కానీ దాన్నో మతపరమైన దానిగా చూసేవారు. కానీ ఇది ఆరోగ్య ప్రదాయని అన్న విషయాన్ని మాత్రం ప్రధాని మోదీ చాటి చెప్పారనడంలో సందేహం లేదు. దీని మూలాలన్నీ భారత్లోనే ఉన్నాయి. వేదకాలం నుంచి భారతదేశంలో yoga ఉంది. ఐక్యరాజ్య సమితి కూడా జూన్ 21 రోజున yoga దినోత్సవంగా ప్రకటించింది. 1863 నుంచి 1902 మధ్య స్వామి వివేకానంద వెస్టర్న్ కంట్రీస్ కు yoga ను పరిచయం చేసి వ్యాప్తిలోకి తెచ్చారు. భారతదేశం యోగ భూమి, యోగ సాధనకు మన దేశం పుట్టినిల్లు. మన సాంఘిక ఆచారాలు, సంప్రదాయాలు వ్యక్తికి, ప్రకృతికి, సమస్త జీవజాలం పట్ల సహనం, సమన్వయ దృష్టి ప్రతిబింబిస్తాయి. అర్థవంతమైన జీవనానికి, సామాజిక ఆరోగ్యానికి యోగ సాధన అవసరం. మన ప్రాచీన ఋషులు, yoga గురువులు మనకు అందజేసిన యోగ శాస్త్రాన్ని ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది సాధన చేసి ప్రయోజనం పొందుతున్నారంటే అది మనకు గర్వకారణంగానే భావించాలి. ఇకపోతే మన దేశం ఒకప్పుడు ప్రపంచానికి చదువు నేర్పింది. నమ్మలేకపోతున్నారు కదూ. నేటి కాలంలో పై చదువుల కోసం మన వాళ్ళు విదేశాలకు వెళ్తున్నారు, లక్షలు కోట్లు ఖర్చు చేసి చదువుకుంటున్నారు. కానీ ఒకప్పుడు ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం మన దేశంలోనే ఏర్పడింది. దాని పేరు takshashila university. క్రీస్తు పూర్వం 700 కాలంలోనే ఈ భారీ విశ్వవిద్యాలయం ప్రపంచానికి ఉన్నత స్థాయి విద్యాబుద్ధులు నేర్పింది. తక్షశిల విశ్వవిద్యాలయం పురాతన భారతదేశపు అత్యున్నత విద్యాలయాల్లో ఒకటి. ఇందులో చదివిన వాళ్ళు దేశంలోనే గొప్ప రాజులుగా ప్రసిద్ధిగాంచారు. వారిలో అశోకుడు కూడా ఒకరు. ఇది భారతదేశానికే కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటి గొప్ప విశ్వవిద్యాలయం అని చెప్పవచ్చు. తక్షశిల ఒకప్పటి భారతదేశం, ఇప్పుడు విభాజిత పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఇస్లామాబాద్ కు 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇందులో 300 లెక్చర్ హాల్స్లు, లాబొరేటరీలు, అంతరిక్ష విజ్ఞానానికి సంబంధించిన వేలాది గ్రంథాలతో కూడిన అతిపెద్ద లైబ్రరీ ఇందులో ఉండేది. చైనా ట్రావెలర్ హైన్ సాంగ్ ఈ యూనివర్సిటీని చూసి ఆశ్చర్యపోయి తన రచనల్లో ప్రస్తావించాడట. ఆయనకు అప్పట్లోనే అందులో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన 10,000 మంది విద్యార్థులు, 200 మంది ప్రొఫెసర్లు కనిపించారట.
ఇప్పుడంటే టీవీలు, ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాయి. కానీ ఒకప్పుడు ఇంటింటా రేడియోలే దర్శనమిచ్చేవి. అయితే radio కనిపెట్టింది ఎవరు అంటే మార్కోని అంటారు. మరి radio ప్రసారాలు లేనట్లయితే రేడియోలు పనిచేయవు కదా. నిజమే. మరి ప్రసారాలకు కనిపెట్టింది భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్. మిలిటరీ శ్రేణి radio తరంగాలను ఆయన కనుగొన్నారు. అప్పట్లో వీటిని radio కోసం వాడలేదు. ఆ మైక్రోవేవ్లను మందుగుండును పేల్చేందుకు, గంట కొట్టేందుకు వాడేవారు. 4 ఏళ్ల తర్వాత దాన్ని టెలిఫోన్ డిటెక్టర్ రూపంలో తెచ్చారు. ఆ తర్వాత వైర్లెస్ radio ప్రసారాలు అందుబాటులోకి వచ్చాయి. అది కాస్త ఇప్పుడు విశ్వవ్యాప్తంగా డీప్ స్పేస్ కమ్యూనికేషన్స్ విషయంలో ఉపయోగపడుతున్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇంకా ఉన్నాయి. అవేంటంటే fiber optics. ఇప్పుడు ఇంటర్నెట్ లేని ప్రపంచాన్ని మనం ఊహించగలమా? ఫేస్బుక్, ఈమెయిళ్లను నిత్యం చెక్ చేసుకుంటూ ఉండే ఈ కాలంలో ఇంటర్నెట్ అత్యవసర మాధ్యమంగా మారింది. ఇంటర్నెట్ ఇంతగా వ్యాప్తి చెందిందంటే దానికి కారణం fiber optics. ఈ టెక్నాలజీ రావడంతో వెబ్, రవాణా, టెలికమ్యూనికేషన్స్, వైద్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. పంజాబ్కు చెందిన నరీందర్ సింగ్ కపాని పేరున్న భౌతిక శాస్త్రవేత్త. ఆయన fiber optics పితామహుడుగా పిలుస్తారు. 1955-65 మధ్య ఆయన సాంకేతిక అంశాలపై చాలా వ్యాసాలు రాశారు. అందులో ఒకటి సైంటిఫిక్ అనే అమెరికా పత్రికలో పబ్లిష్ చేయడం జరిగింది. అది కాస్త ఫైబర్ ఆప్టిక్ టెక్నాలజీకి పునాది వేసింది. దాని ద్వారానే హై స్పీడ్ ఇంటర్నెట్ అందుబాటులోకి రావడంతో ప్రపంచం మొత్తంగా గేమింగ్ రంగం రాజ్యమేలుతుంది. కంప్యూటర్, మొబైల్ గేమ్స్ అందరినీ అలరిస్తున్నాయి. ఇలాంటి ఆటలన్నిటికీ ప్రేరణ మన దేశంలో కనిపెట్టబడిన వైకుంఠపాలేనని అంటారు. అంటే పాములు నిచ్చెనలాట. దీని గురించి తెలియని వారుండరు. భారత్లో పుట్టిన ఈ ఆటకు విదేశాల్లో విపరీతమైన ఆదరణ ఉంది. అప్పట్లో దీన్ని పిల్లలకు జీవిత విలువలను బోధించేందుకు తీసుకొచ్చారని చెబుతారు చరిత్రకారులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదో వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఆట. ఇందులో ఉండే నిచ్చెనను మంచి అలవాట్లు నిదర్శనంగా, పామును చెడు అలవాట్లకు ప్రతిబింబంగా అభివర్ణిస్తారు. ఈ ఆట ఇచ్చిన ప్రేరణతోనే ప్రపంచవ్యాప్తంగా గేమింగ్ రంగం అభివృద్ధి చెందుతుంది. కంప్యూటర్ యూజర్స్ కి చిరపరిచితమైన పేరు USB, EUSB సాంకేతికతను ప్రపంచానికి అందించింది అజయ్ భట్. 1990లలో భట్ అతడి బృందం దీన్ని అభివృద్ధి చేసింది. తరువాత 2000 నాటికి కంప్యూటర్ కనెక్టివిటీలో ఇది అత్యంత ముఖ్యమైన ఫీచర్గా మారిపోయింది. 2009 నుంచి ప్రపంచవ్యాప్తంగా దీనికి మరింత గుర్తింపు వచ్చింది. ఆ ఏడాది ఇంటెల్ సంస్థ విడుదల చేసిన ఓ టెలివిజన్ ప్రకటనతో భట్ పేరు ప్రపంచానికి తెలిసింది. సింధు నాగరికత విలసిల్లిన కాలంలోనే ఫ్లష్ టాయిలెట్ ని మన వాళ్లే కనిపెట్టారు. అయితే వాటిని కనిపెట్టిన వారెవరో ఆధారాలైతే లభించలేదు. కానీ సింధు నాగరికత కాలంలోనే భారత్లోనే ఫ్లష్ టాయిలెట్లు ఉపయోగించినట్లు పురావస్తు తవ్వకాల్లో ఆధారాలు బయటపడ్డాయి.
ఆ కాలం నుంచే భారతదేశంలో రిజర్వాయర్లు, క్రమబద్ధమైన మరుగునీటి వ్యవస్థ ఉండేదని చరిత్రకారులు చెబుతున్నారు. శుభ్రతతో పాటు మెరిసే జుట్టు కోసం వందల ఏళ్ల కిందటే భారతీయులు షాంపూలను వినియోగించేవారు. 15వ శతాబ్దంలో మొక్కల ఆకులు, పండ్ల విత్తనాలతో వీటిని తయారు చేసేవారట. బ్రిటిష్ పాలనా కాలంలో ఈ ఐడియాని అక్కడి వ్యాపారులు ఇక్కడి నుంచి ఐరోపా దేశాలకు తరలించారు. మరికొంత డెవలప్ చేసి షాంపూలు తయారు చేయడం మొదలుపెట్టారు. లెక్కల విషయంలో సున్నాకుండే విలువ అనంతం. అసలు సున్నా అనేది లేకుంటే లెక్కలు పూర్తి కావు. మరి సున్నాను కనిపెట్టింది ఎవరు అనుకుంటున్నారా? మన వాళ్లే. మొట్టమొదట భారతీయులు దీన్ని ఎలా ఆవిష్కరించారో తెలియదు, కానీ నిర్దిష్టమైన గణిత విధానాన్ని మాత్రం రూపొందించారు. ప్రపంచమంతా ఇప్పుడు వినియోగిస్తున్న 1 నుంచి 9 వరకు అంకెలతో దీనికి పునాదులేసి ఆ తర్వాత కొత్తగా సున్నాను సైతం కొనుగొని గణిత ప్రపంచాన్ని ఒక మలుపు తిప్పారు. తేదీలను అంకెల్లో చెప్పడం అనేది 9వ శతాబ్దం నుంచి వాడుకలోకి వచ్చినట్టు ఆధారాలున్నాయి. అయితే అంతకుముందు వందల ఏళ్ల కిందట నుంచే ఈ పద్ధతి వాడుకలో ఉండొచ్చు. మధ్య భారతంలో గ్వాలియర్ కోటలో ఉన్న ఒక ఆలయంలో తొలిసారి సున్నా గుర్తును నమోదు చేసినట్టు ఆధారాలున్నాయి. భారత్ సున్నాను కనుగొనడానికి ముందు ప్రపంచంలో ఇంకెక్కడా ఎవరూ శూన్యమనే భావనకు రూపనివ్వలేదు.